idtv మన ఉనికి మన వాణి.
హాయ్ వ్యూవర్స్, నేను మీ ఆంజనేయులు. మీరు దయచేసి, నేను రిక్వెస్ట్ చేస్తున్నా, దయచేసి వీడియో మొత్తం చూడాలని చెప్పి కోరుకుంటున్నా. ఎందుకంటే మన దగ్గర ఉన్న అత్యంత విలువైన సంపద గురించి, అత్యంత విలు విలువైన మనిషి గురించి దీంట్లో క్లుప్తంగా చెప్పాలనుకున్నా. ఈ విషయం గురించి మీరందరూ దీన్ని చూసి మినిమం తెలుసుకోండి, మీరు సెర్చ్ చేయండి. నాకున్న పరిజ్ఞానంతో నాకున్నంత వరకు నేను రీసెర్చ్ చేసి ఒక అవగాహనకు తీసుకొని కొంతమంది పెద్దలతో మాట్లాడి మీ ముందుకు తీసుకొచ్చా. ఫస్ట్, ప్రపంచం మొత్తంలో ఎక్కడ లేని యురేనియం మన దగ్గర ఉంది. ఆ నిల్వలు మన తెలుగు రాష్ట్రాల్లో, మన పక్క రాష్ట్రంలో ఉంది అని చెప్పేసి ఉంది. అది మన అదృష్టం బాగుంది. ఇంకొకటి, ప్రాణాలు కుప్పల తెప్పలుగా పోతున్నాయి. ఈ రెండింటికి లింక్ ఉంది. ఈ ప్రభుత్వమే చేస్తుంది, ఎందుకు చేస్తుంది, మంచి చెడు అన్న విషయాన్ని మాట్లాడుకుందాం. కానీ ప్రతి ఒక్కరు చూడండి, వీలైనంత వరకు షేర్ చేయండి. కానీ ఇప్పుడు పాయింట్కి వస్తే, ఆపరేషన్ కగార్ ఈ దేశం మొత్తం స్టార్ట్ చేయడం జరిగింది. Central government, central minister, home minister Amit Shah గారు స్టార్ట్ చేయడం జరిగింది. ఆపరేషన్ కగార్ నక్సల్స్ ఎవరైతే ఉన్నారో నక్సల్స్ అనే పేరు లేకుండా, నామరూపాలు లేకుండా చేయాలని చెప్పేసి స్టార్ట్ చేసి కొద్ది రోజులు అవుతుంది. ఇంకా నెక్స్ట్ ఇయర్ వరకు టైం ఉంది. ఓకే, బాగుంది. ఉండొద్దు, నక్సల్స్ ఉండొద్దు. కానీ దీనికి కూడా కొన్ని దారులు ఉన్నాయి, చేసే పద్ధతులు కూడా కొన్ని ఉన్నాయి. ఇది ఇలాగుంటాయి. దీంట్లో మనకు తెలుగు రాష్ట్రాల్లో అత్యంత విలువైంది యురేనియం ఉంది. యురేనియం విలువలు ఉన్నాయని చెప్పేసి మనకందరికీ శ్రీశైలం ఫారెస్ట్లో ఉన్నాయని చెప్పేసి మన ఉస్మానియా యూనివర్సిటీ సర్టిఫికేషన్ ఇచ్చింది, ప్రూవ్ అయింది. అక్కడ ప్రభుత్వం తీద్దామంటే అక్కడ ఎవరైతే ఉన్నారో తీయొద్దు అని చెప్పేసి, లోకలైట్స్ కానీ ట్రైబల్స్ కానీ తీయొద్దు అని చెప్పేసి గొడవ పెట్టడం జరిగింది. అక్కడి నుంచి అది అయిపోయింది. కానీ ఇప్పుడు జరుగుతున్న కర్రెగుట్టలో జరుగుతున్న కుంబింగ్లో దేశం మొత్తము నక్సల్స్ ఉన్నారు కదా, మరి కర్రెగుట్టలోనే నక్సల్స్ పడడానికి కారణం ఏంది? సరే, వెస్ట్ బెంగాల్లో ఉన్నారు, నార్త్ బెంగాల్లో ఉన్నారు, ఇంకా పైనకి వెళ్తే బంగ్లాదేశ్ బార్డర్ దాకా ఉన్నారు, ఒరిస్సాలో ఉన్నారు, రకరకాల ఈ రాష్ట్రాలలో ఉన్నారు కదా. ఛత్తీస్గఢ్లో, తెలంగాణకు ఛత్తీస్గఢ్ బార్డర్ అయిన ప్లేస్లో ఇక్కడనే ఉన్నారు అని చెప్పేసి, కానీ మన తెలుగు రాష్ట్రాల్లోని మాత్రము ఈ ఛత్తీస్గఢ్ తెలుగు రాష్ట్రం బార్డర్లో కర్రెగుట్ట అనే ప్రాంతంలో ఎందుకు ఇంత కుమ్మింగ్ జరుగుతుంది? ఇంత వందల మంది ప్రాణాలు ఎందుకు పోతున్నాయి? నిజంగా నక్సల్స్ చనిపోతున్నారా? నిజంగా వీళ్ళే చనిపోతున్నారా? లేదా ఆ లోకలైట్స్ కూడా చనిపోతున్నారా? కానీ నక్సల్స్ భావజాలం ఒకప్పుడు బా మంచిది, ఒకప్పుడు స్వతంత్రం రాకముందు, స్వతంత్రం వచ్చిన తర్వాత దొరల పాలన ఉన్నప్పుడు బాగుంది, దాన్ని ప్రేరేపించారు, అది జరిగింది, బాగానే ఉంది. కానీ ఇప్పుడున్న సమాజానికి నక్సల్స్ అనేది నైంటీ పర్సెంట్ అవసరం కాదు, అవసరం లేదు. మీరు ఎడ్యుకేట్ అవ్వండి, ఎడ్యుకేట్ చేయండి, జనాలకు రాండి, ఇది ఒకటి మాట్లాడుకుందాం. కానీ కర్రెగుట్టలో ఏముంది, ఎందుకు కర్రెగుట్టను టార్గెట్ చేసింది సెంట్రల్ గవర్నమెంట్, ఎందుకు కర్రెగుట్టలోనే ఇంత ప్రాణహాని జరుగుతుంది, ఇంత దారుణమైన సిచ్యువేషన్ కర్రెగుట్టలో ఎందుకు జరుగుతుంది, దీంట్లో ఏముంది? నక్సల్స్ దగ్గరికి వస్తే ఒకప్పుడు తెలంగాణ ఉద్యమంలో మనకందరికి ఇప్పటికి తెలిసిన వ్యక్తి కూడా మన గద్దరన్న, పెద్ద వ్యక్తి. ఆయన పాటల ప్రభావం, ఆయనతోటి నడిచే వాళ్ళు లక్షల మంది, ఆయన భావజాలానికి ఆయన మెచ్చేవాళ్ళు, మనకందరికి తెలిసిన వ్యక్తి గద్దరన్న. గద్దరన్న లాస్ట్కి వచ్చినాక ఏం సాధించిండు? ఓటు వేయొద్దన్న వ్యక్తి చనిపోయే ముందు రిజిస్టర్ చేయించుకొని ఒక ఓటు వేయగలిగిండు. ఓటు వేసినాక ఒక్కసారి రెండుసార్లు ఓటు వేసినాక ఆయన స్వర్గస్థులయ్యారు, ఆత్మశాంతించాలి. ఎన్నో వీరోచిత పోరాటాలు చేసిన వ్యక్తి గద్దరన్న. కానీ ఇప్పుడున్న సమాజానికి మరి గద్దరన్న దాంట్లో లేడే, గన్ను పట్టుకొని తిరిగిండా తిరగలేదా మన జనాలకు తెలియదు. ఒకసారి ఆయన మీద కాల్పులు జరగడం జరిగింది, ఏడు బుల్లెట్లు ఆయన బాడీలో ఉన్నాయి, అది తీయలేదు, అవన్నీ మనకు తెలుసు, ఓపెన్ సీక్రెట్ ఏం కాదు. కానీ ఇంకొక ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఇప్పుడు నక్సలైట్లు ఉన్నా సరే ఈ వీడియో చూసినా వాళ్ళకు కూడా, ఇప్పుడు మన తెలంగాణలో సీతక్క మాజీ నక్సలైట్, అంటే అలియా సీతక్క, ఆమె పేరు ధనసరి అనసూయ, ఆమెను తీసుకుందాం. ఆమె మాజీ నక్సలైట్. మనకు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు, కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు సీతక్క గారు అంతకు ముందుకు నక్సలైట్లో ఉండే లొంగిపోయింది, వచ్చింది, మంచి చదువుకుంది, మన కాన్స్టిట్యూషన్లో నేర్పించింది, ఆమె చదువుకుంది, చదువుకొని రాజకీయాల్లోకి వచ్చింది, రాజకీయాల్లోకి వచ్చి ఎమ్మెల్యేగా నిలబడ్డది, అపోజిట్గా ఉంది. ఇప్పుడు ఆమె ఉన్న ఏరియా ఏదైతే ఉందో ఆ నక్సల్స్ అనుకునే ఏరియా కూడా ఆమె నిలబడ్డది, ఎమ్మెల్యే గెలవగలిగింది. ఈరోజు ఒక మంత్రి స్థాయిలో ఉంది. ఆమెకు ఒక సిగ్నేచర్ పెడితే గవర్నమెంట్ ఆఫీసర్స్ కానీ ఎంప్లాయీస్ కానీ పనిచేసే స్థాయిలో ఉంది. ఇండియన్ కాన్స్టిట్యూషన్ ఇచ్చింది అధికారం, ఆ కాన్స్టిట్యూషన్ వాడుకోండి. కానీ ఇప్పుడు నక్సల్స్ అనేది గన్నులు పట్టుకొని తిరిగి ప్రజలను ప్రభావితం చేద్దామనేది వచ్చేది కరెక్ట్ కాదు. సరే చేయండి, ప్రజల్లోకి రండి. ప్రజల్లోకి రావాలంటే గన్నులు, తుపాకులు, ఆయుధాలు అక్కర్లేదు. చేస్తున్న తప్పును నిలదీసేంత దమ్మున్నప్పుడు, నిలదీయడానికి ఉన్నప్పుడు ప్రజాశక్తి, ప్రజలు ఉన్నారు, ప్రజల మనోభావాలు ఉన్నాయి. ఈ మనోభావాలతో మీరు మాట్లాడండి, ప్రజల్లోకి రండి, చైతన్యం చేయండి, ధర్నాలు చేయండి. మన గొప్ప వ్యక్తులు ఎంతోమంది ధర్నం చేసి సత్యాగ్రహం చేసి మన తెలంగాణ రావడానికి కారణం కేసీఆర్ గారు ధర్నా చేశారని చెప్పేసి మనం మాట్లాడుకున్నాం కదా. ఆయన కూడా అమర నిరాహార దీక్ష చేశాడని మాట్లాడుకుంటారు కదా, చేసిన గొప్ప వాళ్ళు కూడా ఉన్నారు కదా. మరి మీరు అక్కడ ఉండి చేయడానికి రీజన్ ఏంటి? గన్నులు పట్టుకుంటే మనకు పాలన జరగదు కదా, తప్పులు కరెక్ట్ అవ్వవు కదా. నక్సల్స్ మీరు గన్నులు పట్టుకోవడం వల్లనే పోలీసు వాళ్ళు మీకు వచ్చిర్రు, మీరు ఎదురు కాల్పులు జరుగుతున్నాయి. సరే ఓకే, ఇది మొత్తం జరుగుతున్నా కానీ ప్రాణాలు ఎవరివి? మన భారతదేశ పౌరులే. ఇటు మీరైనా అటు పోలీస్ వాళ్ళైనా బిఎస్ఎఫ్ అయినా ఏదైతుందో సిఆర్పిఎఫ్ బిఎస్ఎఫ్ ఏదైతే జవాన్లు ఉన్నారో వాళ్ళు కూడా మన భారతీయులే, మీరు కూడా మన భారతీయులే. దీనికి ఈ దీంట్లో కూడా బాగా అబ్జర్వ్ చేయాలి. దీంట్లో కూడా జరుగుతుంది, కానీ మేము శాంతి చర్చలకు సిద్ధం అని చెప్పేసి లేఖలు పంపించినప్పుడు ప్రభుత్వం కూడా దీన్ని స్వీకరించాలి. ప్రభుత్వం తప్పు కూడా ఉంది, స్వీకరించి శాంతి చర్చలకు మాట్లాడాలి. మీరు మానేయండి, మీకు జీవనోపాధి కలిగిస్తుంది. సరే, కొంతమందికి జీవనోపాధి లేకుండా ఆ ట్రైబల్స్ ఎవరైతున్నారో, అడవులలో బతికే వాళ్ళు ఎవరైతున్నారో వాళ్ళు కొంతమంది ఎడ్యుకేషన్ లేక, ఎడ్యుకేటెడ్ అవ్వక, దాంట్లో జీవనోపాధి లేక దాంట్లో పోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళకు ఎడ్యుకేట్ చేయండి, ఎడ్యుకేషన్ చెప్పండి, మోటివేట్ చేయండి వాళ్ళని, దాని నుంచి ఆ దారి నుంచి పక్క తిప్పియండి, బాగుంది. కానీ ఈ కాల్పుల వల్ల నార్మల్ జనాలు కూడా చనిపోతున్నారని ఒక వార్త వస్తున్నాయి. ఈ కాల్పుల వల్ల సివిలియన్స్, అక్కడున్న ట్రైబల్స్ కూడా చనిపోతున్నారు. వాళ్ళు పౌరులే, వీళ్ళు పౌరులు. ఎగ్జాంపుల్ తీసుకుందాం. రీసెంట్గా మనకు భారత్ పాకిస్తాన్ యుద్ధం జరిగింది. దీంట్లో మేము సివిలియన్స్ పైన చెయ్యి వేయలేదు, ఎలాంటి అటాక్ చేయలేదని చెప్పేసి మన భారత ప్రభుత్వం గర్వంగా చెప్పుకుంది. మేము ఓన్లీ ఎయిర్ ఫోర్స్ పైన, ఎయిర్ బేస్ పైన, ఆర్మీ బేస్ల పైన, టెర్రరిస్టుల క్యాంపుల పైన వీటి మీద దాడి చేసామని గర్వంగా చెప్పుకున్నాం. వాళ్ళు మనుషులైనప్పుడు మన భారతీయ పౌరులు ఎందుకు మనుషులు కాదని నేను అడుగుతున్నాను. నాకు అడిగే స్వతంత్రం నాకుంది, అందుకే అడుగుతున్నాను. వాళ్ళంతా గర్వంగా మన పక్క రాష్ట్ర పక్క దేశంలో ఉన్న వాళ్ళను మనం గర్వంతంగా చెప్పుకున్నప్పుడు, వాళ్ళ మీ సివిలియన్స్ పైన అటాక్ చేయలేని చెప్పుకున్నప్పుడు, వీళ్ళు రాస్తున్న శాంతి చర్చలకు కూడా ఈ ప్రభుత్వం రావాలి, శాంతి చర్చలు చేయాలి, జరుగుతుంది ఎక్కడనేది చూడాలి. వాళ్ళకు కూడా తెలియదేమో, తెలియక దాంట్లకు దానికి ప్రభావితమై పోయిన వాళ్ళు, నక్సల్స్ లాగా మారిన వాళ్ళు, తుపాకీ పట్టుకు చేతిలో పట్టుకొని తిరుగుతున్న వాళ్ళు ఉండొచ్చు. సరే, చర్చలకు రండి, చేయండి. కానీ భారతదేశం మొత్తం అనుకున్నప్పుడు ఇక్కడనే ఎక్కువ కాన్సన్ట్రేషన్ ఎందుకు చేశారు ఈ ప్రభుత్వం? ఈ కర్రెగుట్టలోనే ప్రధానంగా ఎందుకు కాన్సన్ట్రేషన్ చేయడం జరిగింది, ఎందుకు కాన్సన్ట్రేషన్ చేశారనేది కొన్ని వర్గాలు మాట్లాడుతున్న మాటను మాట్లాడుకుందాం. ఏమంటున్నారంటే, మనకు శ్రీశైలం నల్లమల్ల ఫారెస్ట్లో యురేనియం, యురేనియం అంటే అత్యంత విలువైంది, ప్రపంచం మొత్తంలో ఎక్కడ లేనిది మన దగ్గర ఉంది, అది అదృష్టం మంది. దాంట్లో పాటు మన తెలుగు వాళ్ళది, తెలుగు వాళ్ళకు అదృష్టం ఉంది, మన తెలుగు రాష్ట్రంలో ఆ రాష్ట్రాలలో మనకు అదృష్టం ఉంది, ఓకే.
కానీ ఈ యురేనియం తీయాలని ప్రభుత్వం అనుకుంటే ఇలా చేయని అవసరం లేదు. పర్టికులర్గా దీంట్లో యురేనియం ఉంది, తవ్వాలే, యురేనియం వల్ల బెనిఫిట్స్ ఉన్నాయి అనుకుంటే యురేనియం మనం తీయాలనుకుంటే ఇది వే కాదు. అక్కడున్న ట్రైబల్స్ని వాళ్ళందరినీ చంపి మారణహోమం సృష్టించి దాన్ని తీయాల్సిన అవసరం లేదు. ప్రజల కోసం పాలన, ప్రజల పాలన, దేనికైనా ప్రజలు ఓటేస్తేనే ప్రభుత్వం నిలబడ్డది. ఆ ప్రజల్ని చంపుకుంటూ పోతే ఏది సాధ్యమవదు. యురేనియం తీయండి, తీయాలని ప్రభుత్వం అనుకున్నప్పుడు పర్ఫెక్ట్గా తీయండి, కానీ ఇది వే కాదు. ఇంత ముందుకు రెండు వేల ఇరవై రెండులోనే మనకు దీనిపైన ఇక్కడ వాటర్లో సెవెంటీ టూ పర్సెంట్ యురేనియం వచ్చింది అంటే పైన వాటర్ మీదనే ఇంత వచ్చిందని చెప్పేసి ఆర్టికల్స్ వచ్చినాయి. దాని కింద ఎంత యురేనియం ఉంది, యురేనియం ఇన్ కేస్ తీయగలిగితే, కొన్ని ప్లేస్లో తీయగలిగితే భారతదేశంలో ఇప్పుడు అప్పులు కాదు ప్రపంచానికి అప్పిచ్చే స్టేజ్కి వెళ్తుంది. ఒక్కొక్క మనిషి దగ్గర కోటి రూపాయలు నిల్వ ఉంటుంది. ప్రపంచానికి అప్పు ఇవ్వగా మన భారతదేశం దగ్గర ఒక్కొక్క మనిషి దగ్గర ఒక ఒక కోటి నలభై లక్షల జనాభా ఇప్పటి వరకు మనం అనుకుంటుంది. దీనికి ఇంతమంది కూడా ఒక్కొక్కరి దగ్గర కోటి రూపాయలు నిల్వ పెట్టేంత ధనం వెళ్తుంది, ప్రపంచానికి మనం అమ్ముకోగలుగుతాయి. బాగుంది, అమ్మండి, చేయండి. ఎందుకంటే మనం ఆల్రెడీ మన తెలుగు రాష్ట్రాల్లో ఒక అదృష్టం మనకుంది, నల్ల బంగారం, బొగ్గు గనులు ఉన్నాయి, తీస్తున్నారు, ప్రభుత్వం వాడుతుంది, దాన్ని రకరకాలుగా వాడుతుంది, అమ్ముతుంది, సెంట్రల్ గవర్నమెంట్ తీసుకుంటుంది, అది ప్రజలకు పంచుతుంది డబ్బు. ఇది బాగుంది, ఇక్కడ వరకు ఉంది. దీన్ని కూడా తీయండి. ఎందుకు తీస్తే ప్రజలకు జనాలకి నష్టం ఏం జరుగుతుంది, లాభం ఏం జరుగుతుంది, ఇది పర్టికులర్ చూడాలి. ప్రభుత్వం కూడా ఈ విషయాన్ని అబ్జర్వ్ చేసి జనాలకు చెప్పాలి. అక్కడ ఉన్న వాళ్ళను షిఫ్ట్ చేయాలని షిఫ్ట్ చేయండి. ఇక్కడ ఇది ఉంది, ప్రభుత్వానికి ఇంత బెనిఫిట్ అవుతుంది, అధికారికంగా చేస్తున్నాం, ఓపెన్గా చెప్పండి, దీని వెనకాల ఇది ఉంది అని ఓపెన్గా చెప్పండి. కానీ ఇప్పుడు ఆపరేషన్ కగార్ అని చెప్పేసి ఇంత మారణహోమం సృష్టించొద్దని చెప్పేసి ప్రజలు అడుగుతున్న మాట. మనుషులే, నక్సల్స్ అయిన మనుషులే, ఇటు సిఆర్పిఎఫ్ అయినా మనుషులే, వాళ్ళు మన భారతదేశ పౌరులు. పాకిస్తాన్లో ఉన్న మనుషులకే మనం అంత రెస్పెక్ట్ ఇచ్చినప్పుడు మనుషులకు రెస్పెక్ట్ ఇచ్చి టెర్రరిస్టుల పైన, ఎయిర్ బేస్ పైన, ఆర్మీ బేస్ల పైన దాడి చేయగలిగినాం తప్ప గర్వంగా చెప్పగలిగింది మన భారతదేశ ప్రభుత్వం, మేము సివిలియన్స్ పైన దాడి కాదు మాది, మేము చెయ్యము అని చెప్పేసి మాట్లాడింది. అంత గర్వంగా చెప్పిన మన దేశం, మన భారతదేశ ప్రధాని, మన హోమ్ మినిస్టర్ వీళ్ళందరూ చెప్పగలిగినప్పుడు మన దగ్గర మన రాష్ట్రంలో ఉన్న ఇప్పటికీ రెండు వందల ముప్పై ఆరు మంది చనిపోయారని చెప్పేసి అఫీషియల్గా డిక్లేర్ చేసింది. పోలీస్ వాళ్ళు కూడా కొంతమంది చనిపోయారు, నక్సల్స్ రెండు వందల ముప్పై ఆరు మంది చనిపోయారని చెప్పేసి డిక్లేర్ చేయడం జరిగింది. దీనికి తెలియకుండా ఎంతమంది సివిలియన్స్ చనిపోయారో తెలుసా? ఇది కూడా క్వశ్చన్ మార్క్ ఉంది.
సివిలియన్స్ కూడా ఉన్నారు కదా, ట్రైబల్స్ ఉన్నారు కదా, ఆ ఫారెస్ట్లో కొన్ని వందల మంది వేల మంది ట్రైబల్స్ ఉన్నారు కదా, వాళ్ళ గుడారాలు ఉన్నాయి కదా, వాళ్ళు కూడా చనిపోయారు కదా, వాళ్ళు మనుషులుగా వాళ్ళు కొంతమంది ఉండొచ్చు, కొంతమంది అన్యం పుణ్యం తిరగ తెలియని వాళ్ళు కూడా ఉన్నారు దీంట్లో, వాళ్ళు కూడా జరిగింది కదా. దీనంతా కారణం ఇదే అని చెప్పేసి కర్రెగుట్ట అనేది యురేనియం ఉంది, దానికోసం ఇదంతా జరుగుతుంది. సరే యురేనియం ఉంది, తీయండి, బాగానే ఉంది, ప్రభుత్వం డబ్బు వస్తుంది, అధికారికంగా డబ్బు వస్తుంది, ఇదంతా బాగానే ఉంది. కానీ తీయాలనుకుంటే పక్క ప్రణాళికతోటి ప్రభుత్వం చేతిలో తీసుకొని తీయండి. ఏం నష్టం జరుగుతుంది, ఏం లాభం జరుగుతుంది పర్టికులర్గా ఎక్స్ప్లెయిన్ చేయండి, ప్రభుత్వం ప్రజలకు ఎక్స్ప్లెయిన్ చేయండి. దీనివల్ల ఇప్పుడు అప్పు కాదు, ఇంత ఇంత వస్తుంది, ఇంత పోతుంది, అఫీషియల్గా చేయండి, తీయండి. దీనికి ప్రజాస్వామ్యం ఒప్పుకుంటుంది, అందరూ ఒప్పుకుంటారు. యుద్ధం చేద్దామంటే ప్రతిపక్షాలు కూడా ఒప్పుకున్నాయి కదా, ప్రభుత్వమే చేయాలి. కానీ ఇంకొకటి దీంట్లో ఉంది, ఇది తీయడానికి ప్రైవేట్ సంస్థలకి అంటగడితే మాత్రం, ఎందుకంటే ఇప్పుడున్న భారతదేశ ప్రభుత్వంకి, ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి అంబానీ అదానీలకు అంటగడుతున్నారని చెప్పేసి రకరకాల వాపోహలు ఉన్నాయి, మాట్లాడుతుంటారు. ప్రైవేట్ సంస్థలకు అంటగట్టకుండా ప్రభుత్వం మనకుంది, ఎన్జిఓస్ ఉంది, డిఆర్డిఓ ఉంది, సింగరేణి ఉంది, ఇలాంటి సంస్థలకు మన ప్రభుత్వం నడిపించే సంస్థలు ఇవి వి నడిపించి తీసి ప్రభుత్వం తీసుకోగలిగితే మన దేశం బాగుపడుతుంది. ప్రపంచంలో భారతదేశానికి అన్నిటికంటే అగ్రస్థానంలో నిలబడుతుంది. చేయండి, కానీ అఫీషియల్గా చేయండి. ప్రైవేట్ సెక్టార్కు ప్రైవేటుకు ఇస్తే మాత్రం ప్రజలు ఇంకా దీనస్థితిలో వెళ్తారు, లాస్ అవుతారు. ఎవరైతే కాంట్రాక్ట్లు ఇచ్చారో ప్రపంచ కుబేరుడు అవుతాడు. ప్రపంచ కుబేరుడు వంద సంవత్సరాల దాకా ఎవ్వరూ తనను రీచ్ కానంత కుబేరుడు అవుతాడు. కానీ భారతదేశంలో ఉన్న ప్రజలు మొత్తం బిచ్చగాళ్ళవుతారు. ఇది కన్ఫర్మ్. కానీ చేసే పద్ధతిలో ఇలా చేయకుండా మనం ఏదైతే మాట్లాడుకుంటున్నామో ఈ విధంగా చేస్తే వాళ్ళు కూడా నక్సల్స్ కూడా అక్కడ ఉన్న వాళ్ళు కూడా నక్సల్స్ ఎలాంటి వాళ్ళు ఉండొద్దు అనుకున్నారు, బాగుంది. వాళ్ళు కూడా ఈ మారణం వలన ఆపండి అని చెప్పేసి శాంతి చర్చల కోసము లెటర్స్ పంపిస్తున్నారు. అది అప్రూవల్ చేసి మాట్లాడి శాంతి చర్చలు చేయండి. ఒకప్పుడు మన రాష్ట్ర ప్రభుత్వం, ఉమ్మడి రాష్ట్ర ప్రభుత్వం ఉన్నప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా కుమ్మి స్టార్ట్ చేసినప్పుడు శాంతి చర్చలు చేశారు, ఆగింది, ఎలాంటి మరణం జరగలేదు. గత పదిహేను పద్దెనిమిది సంవత్సరాల కింద ఆయన ఉన్నప్పుడు అప్పుడు సమాజం వేరు, ఇప్పుడు ఆండ్రాయిడ్ ఫోన్స్ లేవు, చిన్న ఫోన్లు ఉండేవి. అప్పట్లోనే జరిగినప్పుడు ఎంత ఉంది, ఇప్పుడు ఆండ్రాయిడ్ ఫోన్ ఉంది, ఒక సిమ్ ఎక్కడ ఉందో ట్రాక్ చేయగలం, ఒక మనిషి ఎక్కడ ఉందో ట్రాక్ చేయగలం, ఎక్కడున్నా పట్టుకోగలం. అలాంటి టెక్నాలజీలో ఉన్నాం మనం ఇప్పుడు. అలా ఉన్నప్పుడు ఇంత మారణం సృష్టించాల్సిన అవసరం లేదు. వాళ్ళకి జీవనోపాధి కలిగించండి, శాంతి చర్చలు చేయండి. కానీ ఇటు పోలీస్ వాళ్ళైనా భారతీయ పౌరులే, నక్సల్స్ అయినా భారతీయ పౌరులే, అక్కడ ఉన్న ట్రైబల్స్ అయినా మన భారతదేశ పౌరులు, వాళ్ళు మన వాళ్ళు మనుషులు. కానీ ఇలాంటి మరణం సృష్టించడం అనేది కరెక్ట్ కాదు. అక్కడ తీయని ఏమైనా టార్గెట్ ఉంది అనుకుంటే ప్రభుత్వం క్లియర్ డిక్లేర్ చేయండి, చేసి చేస్తున్నామని చెప్పండి. ఇప్పుడు బొగ్గు గనులు ఉన్నాయి మన దగ్గర, నిల్వ ఉంది, తోడి నాకొద్ది వెళ్తుంది, ఓపెన్ కాస్ట్ ఉంది, అండర్ గ్రౌండ్లు ఉన్నాయి, రకరకాలు ఉన్నాయి. అక్కడ కొన్ని లక్షల మందికి ఎంప్లాయ్మెంట్ దొరికింది, బాగుపడుతున్నారు.
అక్కడున్న ఒకప్పుడు వాళ్ళు ట్రైబల్సే, మన సింగరేణి ఏదైతే ఉందో వాళ్ళు కూడా ఒకప్పుడు ట్రైబల్సే, వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ దొరికింది. వాళ్ళు వాళ్ళు ఒక్కొక్కరు విదేశాల్లో చదువుకునే రేంజ్కి వెళ్ళారు అక్కడ కూడా. కానీ ఇక్కడ కూడా ఈ ట్రైబల్స్ని కూడా బాగు చేయండి, మన పిల్లలకి అందరికీ ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది, డబ్బు వస్తుంది, మన దేశం బాగుపడుతుంది. కానీ వే ఇది కాదు, మారణహోమం అనేది కరెక్ట్ కాదు. గొప్పగా చెప్పుకున్న దేశం తప్పు చేయదని చెప్పేసి మన ప్రజాస్వామ్యంలో ఉంది, మన ఇండియన్ కాన్స్టిట్యూషన్ మనకిచ్చింది, దాన్ని ఫాలో అవుదాం. వాళ్ళకు కూడా అదృష్టం వచ్చింది, వాళ్ళు కూడా బయటకు వస్తే మన సీతక్కలాగా కాన్స్టిట్యూషన్ వాడుకొని మంచి చదువుకొని ఒక మినిస్టర్ కానీ సీఎం అయ్యే ప్రధానమంత్రి అయ్యేంత స్థాయికి వెళ్ళొచ్చు. మన ఎగ్జాంపుల్ ఎవరినో కాదు, మన సీతక్కనే తీసుకుందాం. ఆమె ఒకప్పుడు మాజీ నక్సలైట్, ఈరోజు మినిస్టర్, ఆ లెవెల్లో ఉంది. కష్టపడదాం, పైకి వద్దాం, అలా రండి తప్ప తుపాకీ పట్టుకుంటే ఇది రాదు. యురేనియం తీసి దేశం బాగు చేద్దాం అనుకుంటే ఇది వే కాదు. శాంతి చర్చలకు వచ్చి ప్రజాస్వామ్యంలో ఇది కరెక్ట్ కాదని చెప్పేసి శాంతి చర్చలు చేసి వాళ్ళకు ఎంప్లాయ్మెంట్ లేని వాళ్ళకు జీవనోపాధి కలిగిస్తే వాళ్ళకి అవసరం లేదు. ప్రభుత్వం కూడా ఏదైనా చేయాలనుకున్నప్పుడు ఓపెన్గా మాట్లాడి చర్చ చేసి చేయండి. మనం యుద్ధం చేద్దామని చెప్పేసి అన్నింటినీ చర్చ చేశారు చేశారు ఇప్పుడు చర్చ చేసి చేయండి అది. కానీ ఇది వే కాదు. కానీ ఈ ఆపరేషన్ కాగారును ఎంత వీలైతే అంత తొందరగా ఆపి ఈ మారణ హోమాన్ని ఆపని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.